ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు ఇటీవల కాలంలో విద్య, వైద్య రంగాలపై ఎక్కువ ఫోకస్ పెట్టేసి ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు మనం ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం.
నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ముందుగానే హామీ ఇచ్చినట్టే నేను చెప్పడం జరిగింది. విద్య మీదను, వైద్య రంగం మీద నేను ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా వైద్యురాలిని గనక మనం ఆ ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే వైద్య సంస్థల్లో మన ప్రమాణాలు మెరుగుపరచాల్సి ఉంది. అలాగే వైద్య సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నారో లేదో, వాళ్ళ ద్వారా మన ప్రజలకు వైద్య సేవలు ఎలా అందుతున్నాయో తెలుసుకోవడం కోసం నేను ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది. అలాగే మనం ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మన స్కూల్స్ అవి కూడా మంచి ప్రమాణాలతో మన బోధనా సిబ్బంది కూడా అందరూ అందుబాటులో ఉంటున్నారా లేదా, అన్ని ఖాళీలన్నీ కూడా ఫిలప్ అయి ఉన్నాయా లేదా, ఇంకేదైనా కొరతలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా తెలుసుకోవడం కోసం, అలాగే మన విద్యార్థులతోటి ముఖాముఖి కోసం కూడా నేను విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం చాలా వరకు అంతా స్మూత్గానే జరుగుతుంది, అంతా బాగానే ఉన్నాయి. అక్కడక్కడ కొంచెం ల్యాప్సెస్ ఉన్నా కూడా వారిని సున్నితంగా హెచ్చరించడం జరిగింది. వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే తర్వాత చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది. కనుక నేను ఇదే విధంగా ముందుకు సాగుతూ మరి అలాగే నేను తీరిక సమయాల్లో కూడా పేషెంట్స్కు వైద్యం చేస్తూ ఇలానే కొనసాగాలని, నా ద్వారా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను సాధ్యమైనంత సేవ నాకు చేసి వాళ్ళందరికీ ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలని నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. ప్రతి ఒక్క స్కూలు, హాస్పిటలు ఖచ్చితంగా విజిట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు వస్తానో తెలీదు, ఆకస్మికంగా వస్తాను కనుక అందరూ అలర్ట్గా ఉండాలి. మీరు సాధ్యమైనంత వరకు కూడా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తదుపరి నేను ఏదైనా మళ్ళీ చర్యలు తీసుకుంటే మీరు బాధపడడం జరుగుతుంది కనుక అలా జరగకుండా చూసుకుంటారని భావిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.